జానుకి పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలుసుకున్న మనీష ఈ విషయం దేవి అని ఆంటీతో చెబితే ఏమవుతుందో తెలుసు కదా అని చెప్పి లక్ష్మిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక జాను గురించి తెలుసుకున్న లక్ష్మి బాధపడుతూ దేవి అని అత్తయ్యకు నువ్వు జాను విషయం చెప్పకుండా ఉండాలంటే నేనేం చేయాలని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనీష నీ మాంగళ్యంలో అర్ధభాగం నాకు కావాలని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, ఈలోగా నువ్వు బాగా ఆలోచించుకో. మిత్రను నాకు ఇచ్చి పెళ్లి చేస్తే అప్పుడు జాను జీవితం నిలబడుతుంది, నువ్వే ఆలోచించుకో అని చెప్పి అలా మనీష లక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. మనీష మాటలకు లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి మనీష కోరుకున్నట్టుగా జాను జీవితాన్ని నిలబెట్టడానికి లక్ష్మి మిత్రతో మనీష పెళ్లి చేయబోతుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.